అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇమాన్, ఈరోజు ఇమాన్ గురించి చెప్పుకుందాం. ఇమాన్ అంటే లా ఇలాహా ఇల్లిల్లా మొహమ్మదున్ రసూలిల్లా. ఈ కలిమాపై మనం విశ్వాసాన్ని విశ్వసించాలి. ఈ కలిమాను లా ఇలాహా ఇల్లిల్లా అంటే అల్లాహ్ తప్ప ఆరాధించడానికి అర్హులు ఎవరూ లేరు, మరియు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పంపిన ప్రవక్త అని మనం విశ్వసించాలి. ఇస్లాంలో ఇమాన్ అంటే అల్లాహ్పై విశ్వాసాన్ని ఉంచాలి, ప్రవక్తలపై విశ్వాసాన్ని ఉంచాలి, ఖురాన్ మరియు ఇతర పుస్తకాలపై విశ్వాసాన్ని ఉంచాలి, దైవదూతలపై విశ్వాసాన్ని ఉంచాలి, పరలోకం ఖయామత్ పై విశ్వాసాన్ని ఉంచాలి, అల్లా నిర్ణయించిన తలరాతపై మనం విశ్వాసాన్ని ఉంచాలి. ఈ ఆరు విషయాలపై మనం ఇమాన్ తీసుకువస్తేనే పూర్తిగా విశ్వసించినట్లు. మలాయికా అంటే ఇక్కడ దైవదూతలు. అల్లా దూతలను సృష్టించాడు. వారు ఎల్లప్పుడూ అల్లా ఆజ్ఞను పాటిస్తూ ఉంటారు. వీరు పూర్తిగా మాసూమ్. మాసూమ్ అంటే వీరికి చెడు పనులు, చెడు అలవాట్లు, ఒకరికి చెడు చేయడం ఇలాంటివి అసలు ఏమీ తెలియదు. జిబ్రాయిల్ అలైహిసలాం, మీకాయిల్ అలైహిసలాం, ఇస్రాఫీల్ అలైహిసలాం, మాలికుల్ మౌత్ అంటే మరణ దూత మొదలైనవి. వీటిపైన మనం విశ్వాసాన్ని ఉంచాలి. అల్లా యొక్క పుస్తకాల మీద విశ్వాసం. అల్లా సుబ్హానాహు వతఆలా మొత్తం 4 పుస్తకాలను మనకు పంపించారు. ఒకటి ఖురాన్ షరీఫ్ గురించి మనకు తెలుసు. ఖురాన్ షరీఫ్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద అవతరణ జరిగింది. అలాగే ముందు వచ్చిన ప్రవక్తల మీద కొన్ని పుస్తకాలు పంపించబడ్డాయి. ఇంజిల్ పుస్తకం ఈసా అలైహిసలంపై అవతరణ జరిగింది. జబూర్ దావుద్ అలైహిసలంపై అవతరణ జరిగింది. అలాగే తౌరాత్ మూసా అలైహిసలంపై అవతరణ జరిగింది. వీటన్నిటిలో చివరి పుస్తకమైన ఖురాన్ షరీఫ్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరణ జరిగింది. ప్రవక్తల మీద విశ్వాసం. అల్లా మానవాళికి సత్య మార్గం చూపించడానికి అనేక మంది ప్రవక్తలను పంపించారు. ఇక్కడ మనకు తెలుసు, మొత్తం ప్రవక్తలు 1,24,000 మంది ప్రవక్తలను అల్లా సుబ్హానాహు వతఆలా పంపించారు. మొట్టమొదటి ప్రవక్త ఆదం అలైహిస్సలాం, చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఖయామత్ అంటే పరలోకం మీద విశ్వాసాన్ని కలిగి ఉండడం. మనిషి మరణం తర్వాత తిరిగి లేపబడతాడు. ఆ రోజు అల్లా ముందు ప్రతి ఒక్కరి హిసాబ్ అంటే పని, పాపం, పుణ్యం లెక్కించబడుతుంది. మంచి పనులు చేసిన వారికి స్వర్గం లభిస్తుంది మరియు చెడ్డ పనులు చేసిన వారికి నరకం లభిస్తుంది. తఖ్దీర్. తఖ్దీర్ అంటే దైవ నిర్ణయం మీద మనం విశ్వాసాన్ని ఉంచాలి. ప్రపంచంలో జరిగే ప్రతీది అల్లా నిర్ణయమే అని మనం నమ్మాలి. మంచి చెడు అన్నీ ఆయన తాలూకు జ్ఞానంలోనే ఉంటాయి. మనిషి శ్రమ కూడా ముఖ్యం, దానికి ఫలితం కూడా అల్లా నిర్ణయం. అల్లా సుబ్హానహు తాలా సూరాయే అల్ బఖరా ఆయత్ నెంబర్ 165లో అంటున్నారు, వల్లజీన ఆమను అషద్దు హుబ్బుల్లిల్లాహ్. దీనికి అర్థం, విశ్వసించేవారు అల్లా సుబ్హానహు తాలాకు ఎల్లవేళలా అతి దగ్గరగా చాలా ఎక్కువ ప్రేమను కలిగి ఉంటారు అని దీని అర్థం. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం ప్రకారం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఓ విశ్వాసులారా, మీ యొక్క విశ్వాసాన్ని తాజాగా ఉంచుకోండి అని. అప్పుడు నేను ఇలా అన్నాను, ఓ ప్రవక్త, మేము ఏ విధంగా మా యొక్క విశ్వాసాన్ని తాజాగా ఉంచుకోవాలి? అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీరు ఎక్కువగా కలిమా షహదత్ అంటే లా ఇలాహా ఇల్లిల్లా మొహమ్మదున్ రసూలిల్లా ఈ కలిమాను ఎక్కువగా చదువుతూ ఉండండి. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.